హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మా వియ్యపురాలు ఫిబ్రవరిలో అమెరికాకి వెళ్ళింది కదండి, తిరిగి వచ్చేసిండ్రు. మా పెద్దమ్మాయి వాళ్ళ అత్తమ్మ మామయ్య వాళ్ళు ఎక్కువ రోజులు ఉండలేకపోయిండ్రు. ఇంకా సమ్మర్ హాలిడేస్ దగ్గరకు వస్తున్నాయి కదా, ఫ్లైట్లలో కూడా ఎక్కువ రష్ అయిపోతుందని చెప్పేసి వచ్చేసిండ్రండి. అయితే మా అమ్మాయి నాకేమో సామాన్లు పంపించింది, ఏం పంపించిందో సూట్ కేసు పంపించింది. ఇందాకే డ్రైవర్ తోటి మా వదినమ్మ సూట్ కేసులో ఏమేమి ఉన్నాయో చూస్తాము, చూపిస్తా. సూట్ కేసు అయితే బరువుగా ఉంది, అసలు లేపి ఇట్లా టేబుల్ మీద పెట్టడానికి కూడా నా చేతనైతలేదు. లేపి పెడతా ఇప్పుడు. సూట్ కేసు అయితే తెచ్చి ఈడ పెట్టుకున్నా అండి. ఓపెన్ చేస్తున్నా, ఏమేమి ఉన్నాయో చూద్దాం.
పైన బట్టలేవో పెట్టిందండి, పాత బట్టలు పిల్లలకు చిన్నగా అయినవి, తనకు నచ్చనివేవో ఉంటే పంపించినట్టుంది. ఇంకా తర్వాత ఇంకోటి కొత్త డ్రెస్ కూడా కనిపించిందండి. మరి ఇది ఎవరికి పంపించిందో తెలియదు, తర్వాత ఫోన్ చేసి కనుక్కోవాలి ఈ డ్రెస్ ఎవరి కొరకు అనేది. పిల్లలు బాగా పెరిగే ఏజ్ కదా, బట్టలు అయితే ఊరికూరికనే పొట్టి పొట్టి అయిపోతున్నవి. బట్టలు అయితే కొత్తగా ఉంటున్నవి, సైజులు సరిపోవట్లేదు అని చెప్పేసి ఇక్కడికి పంపిస్తే ఎవరికైనా వర్క్ ఇచ్చేస్తామండి మేము. ఇంకా అట్లా బట్టలు కాక ఇంకా ఏమేమి పంపించిందో చూడండి. ఇది వాటర్ జగ్ అండి. నేను ఫిల్టర్ మామూలుగా పెట్టించుకోలేదు, ఈ యుఎస్ నుంచి తెచ్చిన ఫిల్టర్ ఇదే వాడుకుంటా నేను. ఇంకా కిచెన్ రోల్ అండి, ఇదైతే చాలా బాగుంటుంది యుఎస్లో దొరికే కిచెన్ రోల్స్. వచ్చినప్పుడల్లా ఒకటి రెండు అట్లా పట్టుకొచ్చుకుంటాము, ఇంట్లో అదే వాడుకుంటాము. ఇంకా చాలా సామాన్లు ఇన్స్టా పార్ట్వే ఉన్నాయండి, అవి తర్వాత చూపిస్తా. ఇంకా ఇదేమో ఆయింట్మెంట్ అండి, ఇది కీళ్ళ నొప్పులకు, ఎక్కడన్నా వాపులు బెనుకులు అట్లా వస్తే రుద్దుకోవడానికి పనికి వస్తుంది అని చెప్పి ప్రతిసారి ఇవైతే తీసుకొస్తారు.
చెమట సుక్కలు పడినాయి దీని మీద, చెమట సుక్కలు అన్నీ పడ్డాయి. ఈ బ్యాగు పంపించింది ఎవరికో, దీంట్లో ఏమో ఉన్నట్టున్నాయో అవి కూడా చూస్తా. ఒక లేడీస్ పర్స్ ఉంది, వాచ్ ఉన్నట్టుంది. ఎవరికో చెప్పలేదు నాకైతే, తర్వాత ఫోన్ చేసి అడిగితే చెప్తుందేమో. బయట పక్కకి పెట్టేస్తా, నాకు సంబంధించినవి అయితే కావు ఇవి. ఇంకొచ్చేసి ఇంకా ఇది మా అత్తమ్మ కొరకు చెవులో మిషన్, అప్పుడు నేను ఫస్ట్ వచ్చినప్పుడు తెచ్చినా కదా, అది పని చేయట్లేదు అని అంటుంది అని చెప్పేసి మళ్ళీ ఇంకొకటి పంపించిందండి. ఇది తనకు ఛార్జింగ్ పెట్టాలి, ఛార్జింగ్ పెట్టి తనకు ఎట్లా పని చేస్తుందో చెక్ చేయాలి, ఫస్ట్ చెక్ చేసి పెట్టాలి. ఇదైతే తర్వాత చూపిస్తా. ఇంకా ఈ ట్యాబ్లెట్స్ అండి, ఈ ట్యాబ్లెట్స్ నేను మార్నింగ్ ఇది ఒకటి వేసుకుంటా, ఈవినింగ్ ఇది ఒకటి వేసుకుంటా అండి. రోజు ఈ రెండు ట్యాబ్లెట్స్ వేసుకుంటా. ఇవి ఈ రెండు ట్యాబ్లెట్లు అయితే కంపల్సరీ నేను ఎన్ని సంవత్సరాల నుంచో వాడుతున్నా అండి. ఇదేమో కాల్షియం విటమిన్ D3 ఉంటుంది దీంట్లో. ఇదేమో మల్టీ విటమిన్ ట్యాబ్లెట్స్ అన్నట్టు, కంప్లీట్ మల్టీ విటమిన్. ఇవైతే కంపల్సరీ వేసుకుంటా నేను. అయిపోయిన కొద్దీ అమ్మాయి పంపిస్తుంటుంది, ఇవే ఇక్కడ వేసుకుంటా నేను. ఈ అమెరికా ట్యాబ్లెట్లు ఎంతమంది వాడతారో చెప్పండి. కాల్షియం అయితే మనకు 40+ నుంచి కంపల్సరీ వాడమంటారు కదండి మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ కానీ ఇవి కానీ. ఎంతమంది వాడతారో చెప్పండి నాకు.
ఈ కవర్లో చెప్పులు ఉన్నాయండి. ఇవి అయితే స్కెచర్స్ కంపెనీ, ఇవి చాలా మెత్తగా ఉంటవి. నా చెప్పులు చూసి మా అత్తమ్మ ఎప్పుడు బాగున్నాయి మెత్తగా మెత్తగా అని అంటదని చెప్పి ఈసారి తన సైజ్ అడిగి పంపించింది మా అమ్మాయి.
ఇంకా ఇది వచ్చి మాయిశ్చరైజర్ క్రీమ్ అండి, అవినో క్రీము. ఇది అయితే కంపల్సరీ ఇదే వాడతామండి. ఇక బాగా అలవాటు అయిపోయింది. అయిపోయినా కొద్దీ తెస్తుంది. ఇంకా ఇంట్లో వాళ్ళు వచ్చినా వాడుకుంటారు, నేనైనా ఇదే వాడుకుంటా చేతులకి కాళ్ళకి అంతా. జిప్లాక్ కవర్లు అండి. ఇంకా వాళ్ళకి ఏమన్నా పంపించాలి కదా, వాళ్ళకి పంపించడానికి కొరకని జిప్లాక్ కవర్లు 2 సైజులు పంపించింది. ఇవే సైజు, సేమ్ సైజు ఉన్నట్టుండే.
మ్యాంగో పల్పు అట్లా ప్యాక్ చేస్తాం కదా, ఆ సైజ్ ఒకటి ఈ సైజ్ ఒకటి పంపించింది అనుకున్నా. చాలా స్టాండర్డ్ ఉంటాయండి అక్కడ నుంచి తెచ్చినవి, ఇండియాలో దొరికే వాటికంటే అని ఎప్పుడు అక్కడి నుంచే తెచ్చుకుంటాం మేము.
ఇంకా ఇందులో ఎక్కువ వెయిట్ ఉన్నది ఏంటి అంటే ఈ ఇన్స్టా పాట్ అండి. ఇదే బరువు అంతా ఇదే ఉంది దీంట్లో. ఇంత బరువు ఉంది అసలు. అప్పుడు తీసుకొచ్చింది కదా మళ్ళీ ఎందుకు అని అంటారేమో. అయితే ఏమైందంటే అప్పుడు ఇన్స్టా పాట్ తెచ్చినామని చూపించినా కదా, మా తమ్ముని కొడుకు అని తీసుకొచ్చిందని చెప్పిన అప్పుడు కూడా వాడు తీసుకుపోయి అది మరి కన్వర్టరు పెట్టినా అని అన్నాడు. అన్నీ రెడీ చేసుకొని ఏవో ఫ్రై చేసుకుందామని చికెను ఏదో పనీరు ఏదో రెడీ చేసుకొని పెట్టి రెడీ చేసిన ఫాట్ అని ఫీజు ఎగిరిందంట అండి. ఫీజు ఎగిరిందని వాడు ఇక్కడ ఎన్ని షాపులలో చూపించినా అవ్వలేదు. అది అవ్వకపోతే మళ్ళీ ఎవరో ఫ్రెండ్ పోతుంటే ఫ్రెండ్తో అమెరికా పంపించిండు. ఇది పంపించిన తర్వాత అమ్మాయి రిటర్న్కి ఇట్లా ఫెయిల్ అయింది అని చెప్తే అది ఫోటో పంపించండి అని చెప్పేసి ఫోటో తెప్పించుకొని కొత్తది ఇచ్చిర్రంట అండి. ఇంకా పాతదాన్ని అంత కష్టపడి ఇక్కడికి వెళ్ళి పంపించిండు, వేస్ట్ అయిపోయింది. మరి ఈసారి ఫస్టే తీసుకుపోయి దీన్ని ఇండియాకి, మన ఇండియాలో కరెంట్ అయితే 230 వోల్టేజ్ ఉంటుంది కదా, అమెరికా అయితే 110 వోల్టేజ్ ఉంటుంది. అయితే అది కన్వర్ట్ చేయించుకొని రావాలంట అండి. వేరే ఒకటి కన్వర్టరు తెచ్చిండ్రు, నా దగ్గర కూడా ఉంది ఒకటి.
పెట్టుకోవడానికి వస్తుంది. అయితే అట్లనే పెట్టుకున్నాడు మా కౌశిక్ కూడా, పెట్టుకున్నా కానీ పోయిందంట. మరి ఈసారి ఏం చేస్తాడో చూడాలి, ఎట్లెట్లా చేస్తాడో అనేది <laughs> మళ్ళీ తెలుసుకుంటా. ఇవే చాలా వెయిట్ బాగా అయ్యిందండి. ఇవన్నీ దీంట్లో ఉన్నాయి. ఈ సామాన్ అంతా దాందే. అన్ని డబ్బా అయితే ఇంకా పెట్టుకోవడం కష్టమవుతుంది అని చెప్పి Instapot with air fryer అన్నట్టు. ఇప్పుడు మనతోన వచ్చేటివి చాలా ఇట్లా రెండు ఒక దాంట్లో లేవు. ఎయిర్ ఫ్రైయర్ వేరే వస్తున్నాయి, ఇన్స్టాపాట్ వేరే ఉంది. ఇది మోడల్లో అయితే ఇన్స్టాపాట్ ఎయిర్ ఫ్రైయరు రెండు కలిసే ఉన్నాయి. అసలు ఎంత కోప్పడిండ్రు, అయ్యే దాని కొరకనే అంత లావు మోసుకపోవాలన్నా అమెరికాకి వద్దంటే వద్దు అని అన్నారు. వదినమ్మలు పోయినప్పుడు పంపిస్తామని అంటే వాడు ఇంకెవరితోటో వాళ్ళ ఫ్రెండ్తో పంపించాడు. అంత కష్టపడి పంపించిన వేస్ట్ అయిపోయింది. కాకపోతే కొత్తదైతే వచ్చింది. ఫోటో పెట్టేది ముందే తెలిసినుంటే ఇంత కష్టపడి అది వెనక్కి తీసుకుపోయే అవసరం లేకుండా వాళ్ళకి వెయిట్ లాస్ అంతా అట్లా అయిపోయింది, తీసుకొచ్చిండ్రు. ఇంకా తర్వాత ఇది ఎట్లెట్లా పని చేస్తుందో తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడన్నా చూపిస్తా. నా దగ్గర అయితే ఉండదు ఇది. మా తమ్ముని కొడుకు వాళ్ళు కోకాపేటలో ఉంటారు, కోకాపేటకు తీసుకెళ్తాడు. రేపు వచ్చి బెంగళూరులో ఉన్నాడు, ఈరోజు ఇప్పుడు వస్తున్నాడు, రేపు వచ్చి తీసుకుపోతాడు కావచ్చు. ఇది ఈ మొత్తం ఈ ఇన్స్టాపాట్ సామాన్లే ఉన్నాయి దీంట్లో ఇంకా అన్నీ. అదే ఎక్కువ బరువు ఉన్నది. నా కొరకు పంపించింది అయితే ఒకటే ట్యాబ్లెట్స్ ఒక్కటే నా కొరకు పంపించింది. ఈ వాటర్ can ఒకటి నాకు పంపించింది. అప్పుడు చూపించిన కదా ఫిల్టర్ వాటర్ ఇంట్లోనే అట్లా ఫిల్టర్ చేసుకొని తాగుతాను నేను. మామూలుగా మున్సిపాలిటీ నీళ్ళు మాకు ట్యాప్లో వస్తాయండి కిచెన్లో, ఆ నీళ్ళే దీంట్లో పట్టుకొని తాగుతానని 2-3 సంవత్సరాల నుంచి అవే నీళ్ళు తాగుతున్నా, నాకేం ఎఫెక్ట్స్ కాలేదు, అంతా ఓకేనే ఉంది. అందుకే అది పాతగా అయిపోయింది అని ఇంకొకటి పంపించమని అన్న. ఫిల్టర్లు అయితే చాలా ఉన్నాయండి ఇవి. 3 నెలలకు ఒకసారి చేంజ్ చేసుకోవాలి వీటిని. ఇవ్వండి మా అమ్మాయి పంపించింది.
ఇది కొంచెం సేపు ఛార్జింగ్ పెట్టినా అండి, పెట్టి మళ్ళీ తీసి పెట్టినా ఇది ఇట్లా ఉంది. అయితే అమ్మాయి అక్కడ ఆన్లైన్లో ఆర్డర్ చేసి తెప్పించిందంట. మరి $100 వరకు ఉంటుందేమో అని అనుకుంటున్నాను నేను, రేట్ అయితే అడగలేదు. ఇంకా లోపల ఏమేమి ఉంటాయనేటివి మాన్యువల్ ఉంది, ఇట్లా ఇవన్నీ ఉండయి, దాని గురించి ఎట్లా వాడుకోవాలి ఎట్లా అనేది. నేను ఇక్కడ మా అత్తమ్మకు టెస్ట్ చేయించి అడిగినా అండి, బయట నుంచి తెచ్చేటివి ఇట్లా కరెంటుకు చార్జర్ పెట్టుకునేటివి అయితే దగ్గర దగ్గర 80,000 లక్ష రూపాయల వరకు చెప్పిండ్రండి. దాంట్లో రీప్లేస్ చేసుకోవడానికి ఆ బడ్స్ అనేటివి ఉన్నవి క్లీన్ చేసుకోవడానికి అవి. ఛార్జింగ్ అయితే ఇట్లా మనకు ఇయర్ బడ్స్ అవి వస్తున్నాయి కదా ఫోన్కి అట్లా డబ్బాకే ఛార్జింగ్ పెట్టాలండి. పెట్టిన తర్వాత ఇవి తీసి అట్లా దాంట్లో పెట్టాలి. అట్లా దానికి చార్జర్ ఇచ్చిండ్రు, దీనికి సీపిన్ ఇచ్చిండ్రండి. ఆ ఇయరింగ్ ఎయిడ్స్కి అయితేనేమో సన్న చార్జర్ ఇచ్చిండు. అక్కడ 3 లైట్లు పడతాయండి. ఫుల్ ఛార్జింగ్ అయితే మధ్యది ఫుల్ బ్లూ కలర్ వస్తుంది. ఇప్పుడు ఈ రెండు ఛార్జింగ్ అవుతున్నాయి కాబట్టి ఆ రెండింటిని అట్లా ఛార్జ్ అవుతున్నవి. ఇవి ఇంకా సీపిన్ పెట్టి దాని డబ్బాని ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఇది ఇట్లా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఆన్ ఆఫ్ చేసుకోవడానికి కింది బటను, పైదేమో సౌండ్ కంట్రోల్ కోసము పైంది రౌండ్గా చక్రంలాగా ఉంది కదా, అది తిప్పి ట్యూన్ చేసుకోవడము, ఎక్కువ తక్కువ చేసుకోవడం ఇది. ఇంకా మా అత్తమ్మకి ఇవి ఎట్లెట్లనో చూపించాలి, తనకు ముందు వాడింది కదా, కొంచెం అనుభవమే ఉంటుంది. అది అట్లా చేత్తో పట్టుకొని చూస్తే కీకి అని సౌండ్ చేస్తుంది కదా, ఛార్జింగ్ అయినట్టు లెక్క, అది పనిచేస్తుంది అన్నట్టు కూడా అండి. నేను అప్పుడు ఒకసారి చూసిన డాక్టర్ ఎవరట చెక్ చేస్తుంటే. మా అత్తమ్మ ఇక స్నానం చేసి టిఫిన్ అయిపోయిన తర్వాత ఏదో విష్ణు సహస్రనామం చదువుకుంటుంది. ఇంకా నేను వెళ్ళి మిషన్ పెట్టిన చెవులకి ఇట్లా అమ్మాయి పంపించింది అని చెప్పేసి పెడితే పెట్టించుకుంటుంది. ఇంకా రెండు చెవులకు పెట్టేసిన అట్లా.
ఇప్పుడు ఇది వినబడుతుందా? వినబడుతుందా? మంచిగా వినబడుతుందా? ఇది కూడా పనిచేస్తుంది కానీ ఇంకా దీని చేతనేమో పని చేయకుండా అయింది కదా పాతది.
వస్తుంది కానీ క్లియర్ వినబడదు.
ఇంకోటి పాతది
అది పాతది వినబడదు, వినబడతలేదు.
వినబడతలేదా? ఇది ఒకటి ఇప్పుడు క్లియర్ వినబడుతుందా?
ఇది వినబడుతుంది కానీ క్లియర్ వినబడదు.
దీనికంటే అది ఇప్పుడు పెట్టుకున్న వినబడుతున్నాయా మంచిగా?
వినబడుతున్నది కానీ
టిఫిన్ తిన్నారా? వినపడుతుందా బాగా?
వినబడుతుంది,
ఆ, ఎవరు పంపించారు? ఎవరిది? ఎక్కడిది కొనుక్కున్నారా?
క్లియర్గా వినబడదు అట్లా.
ఆ, ఎవరు మనవరాలు పంపించిందా? ఎవరు పంపించారు?
పంపింది
ఎవరు? ఎవరు
వాళ్ళ అత్త వచ్చింది కదా.
ఆ,
పేరు చెప్పనీకే తెలియదా ఎవరు అంటే వాళ్ళ అత్త వచ్చిందంటే ఎవరు అత్త వచ్చింది
ఎవరు పంపించారు? ఎవరు పంపించారు? ఇది ఎవరు పంపించారు? మేము ఇది పెట్టుకున్నా కూడా గట్టిగా అరవాల్సి వస్తుంది.
వచ్చిండ్రంటే? అదే కదా,
నెమ్మదిగా మాట్లాడితే వినపడుతుంది. వినపడుతుందా? వినపడుతుందా? ఎవరు పంపించారు?
మళ్ళా ముఖాలు చూస్తూ
ఎవరు పంపించారు?
ఎవరు పంపించిండ్రు అంటుంది.
అక్కడి నుంచి వచ్చిందా?
మనవరాలు.
ఆ.
ఈ వాటర్ జగ్ తెచ్చి కూడా 4-5 సంవత్సరాలు అవుతుందండి. ఇది మామూలుగా ఇట్లా అంటే మీదికి లేవాలి ఇది. అయితే ఇక్కడ ఒకటి ఇరిగిపోయింది దీనికి. ఇది ఇరిగిపోయి ఇది పనిచేయట్లేదు మూత. దీనికి ఇట్లా ఊడిపోయి వస్తుంది. ఇంకా ఎంత కడిగినా కానీ డస్ట్ డస్ట్ అనిపిస్తుంది నాకు. కొత్తది పంపి అని చెప్తే కొత్తది పంపించిందండి. చూసిండ్రా ఇది
మొత్తం ప్యాక్ అయ్యి ఉందండి, సీల్ చేసి ఉంది. ఇదంతా కట్ చేసి తీయాలి దీన్ని.
అట్లా ఫుల్ పేపర్తో కవర్ చేసిండ్రండి. ఇంతకుముందు లాస్ట్ టైం తెచ్చినప్పుడైతే ఫిల్టర్లు 2 వచ్చిండే, ఈసారి అయితే సింగిల్గా ఒక్క ఫిల్టరే ఇచ్చిండ్రు. అప్పుడైతే ఫస్ట్ టైం చాలా ఫిల్టర్లు పెద్ద ప్యాకెటే కొని పంపించింది మా అమ్మాయి. ఈసారి అయితే ఇంకా దీన్ని ఇట్లా కడిగి వాడుకుందాం అని చెప్పి సెట్ చేస్తున్నా.
ఇది ఇట్లా వచ్చిందండి. దానంత స్టాండర్డ్ అయితే లేదు, కొంచెం నాకేందో లైట్ వెయిట్ లాగా అనిపిస్తుంది ఇది. ఈ లోపల ఒక ఫిల్టర్ క్యాండిల్ అయితే వచ్చిందండి. ఇది కూడా మాన్యువల్ వచ్చింది. అసలు ఇది ఎట్లా వాడాలి ఏంది అనేది కూడా ఒకటి వచ్చింది. ఇది క్యాండిల్ కట్ చేసి పెట్టేయాలి. క్యాండిల్ అయితే సేమే ఉందండి. ఇది ఇట్లా దీంట్లో దిగేయాలి. ఇట్లా మధ్యలో ఉంటుంది కదా, అట్లా కూర్చుంటుంది దాంట్లో. ఇంకా నీళ్లు పట్టేసుకోవడమేనండి దీంట్లో.
మాన్యువల్లో చెప్పిండ్రండి, 3 సార్లు నీళ్ళు ఫిల్టర్ అయిపోయిన తర్వాత ఆ నీళ్ళు చెట్లకు దానికి పోసుకోండి అని చెప్పేసిండ్రు. ఇంకా అట్లా నేను 2-3 సార్లు అట్లా తీసేసి మిగతా వాడుకుంటున్నాను. ఎంత క్లియర్గా కనిపిస్తుంది కదా, ప్యూర్గా కనిపిస్తున్నాయి వాటర్ కూడా దాంట్లో చూస్తుంటే.
వీడియోలు తొందర తొందర పెట్టలేకపోతున్నా, అసలు నా కాంటెంట్ అనేది దొరకట్లేదు అని చెప్పేసి సరే దొరికినప్పుడే పెడదాంలే అని అనుకొని ఇట్లా లైట్ తీసుకొని ఇట్లా పెడుతున్నా అండి. మీ సపోర్ట్ నా పైన ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నా నేను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.